ఇదేంది ఇక్కడ వాడేదో చేసి తెచ్చాడేమో అనుకుంటున్నా నేను.
ఇది నాది.
బండలు అక్కడ నుంచి మన
ఎంతైనా కానీ రెండు అనేది స్లాబు కొద్ది ఊరిని బట్టి ఒక పది ఇరవై.
నీది రాపిచ్చావు బండి పేరు?
బావ అటు చూడు, గబాల పని పొద్దుపోతుంది.
నేను వచ్చి పిలవలేదంటారు అందుకు.
పిలవలేదంటారు.
మరి ఇవన్నీ ఏంది? ఇవన్నీ
అందరూ ఒకసారి చూడండి. ఓకే చూడండి, అయిపోయింది. అన్న కొంచెం నా వెనకాల ఇట్లా.
అరే నువ్వు అట్లా నడిస్తే ఉపయోగం లేదురా, నేను అంటుంది.
నడవనన్నా.
మరి నువ్వు నడుచుకుంటా పోతున్నావు, నుంచొని తీరా అంటే వీడియో ఎంత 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 సెట్టింగ్ చేసి ఎంత దూరం పెట్టినా నువ్వు నడుచుకుంటా తీస్తే ఉపయోగం ఉందండి.
ముందుగా తెలుగు ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత విజయ విజయదశమి సందర్భంగా తుళ్ళూరు మండల వ్యాప్తంగా మా ప్రీతమ నాయకులు, యువకులు నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఒక మంచి కార్యక్రమం తీసుకోవాలనే ఉద్దేశంతో గత విజయదశమి నుంచి ఇప్పుడు విజయదశమి వరకు సుమారుగా తుళ్ళూరు మండలంలో ఉన్నటువంటి ఇక్కడ వ్యవసాయం పోవటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది చిరు వ్యాపారులకి అవసరమైనటువంటి వ్యాపార నిమిత్తం టిఫిన్ బండ్లు కానివ్వండి, అదేవిధంగా తోపుడు బండ్లు ఫ్రూట్స్ అమ్ముకోవటానికి, కూరగాయలు అమ్ముకోవటానికి, అదేవిధంగా బీసీ సోదరుల కోసం ఇస్త్రీ బండ్లని మా ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారి స్ఫూర్తితో మరి గత సంవత్సరం నుంచి సుమారుగా ఐదు వందల ఇరవై ఆరు బండ్లు సుమారుగా కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టి తుళ్ళూరు మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలలో కూడా అందరికీ అందజేయటం జరిగింది. ఈ అందజేసే కార్యక్రమంలో మరి మా ప్రీతం నాయకులు స్ఫూర్తితో పాటు నా సహచర సోదరులందరూ మరి అనేక విధాలుగా నాకు హెల్ప్గా ఉన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమం జరిగినప్పుడల్లా కూడా సహకారం అందించిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరు వ్యాపారులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, వారికి వారి వ్యాపారం కూడా దినదిన అభివృద్ధి చెందాలని ఈ విజయదశమి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, నాకు ఈ అవకాశం తెలుగుదేశం పార్టీ తరపున నేను ఎందుకు చేయాలనుకున్నానంటే, ఈ అవకాశం మాకు హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒక సంతకంతో ఇక్కడ రాజధాని రావటం, మేమందరం కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బంది లేని పరిస్థితుల్లోకి వెళ్ళటం, అదేవిధంగా మాతో పాటు ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినటువంటి చిన్న సన్నకారు వారందరూ కూడా ఉపయోగం జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.